3 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేయి, ఆ తర్వాత ప్రమోట్ చేస్తామని చెప్పిండ్రు.
అమ్నీషియా పబ్ కేసులో హడావుడి చేసిన raghunandan rao తర్వాత ఆ కేసును పూర్తిగా పట్టించుకోలేని ఒక వాదన ఉంది, దీని మీద ఏమంటారు?
సరే, చట్టం సరిగా తెలియని వాళ్ళు ఏదైనా మాట్లాడతారన్న. చట్టం పరిధి లోపల నేను పనిచేసినాను, నా దగ్గర ఉన్న ఆధారాన్ని పోలీసు వాళ్ళకి ఏమన్నారు ఇచ్చినాను. వాళ్ళు ముద్దాయిలు కాదని అంతకుముందు ప్రెస్ మీట్ పెట్టిన డీసీపీ తోటి వాళ్ళని రిమాండ్ చేయించినాను. ఇంకేం చేస్తాడు raghunandan rao? రాత్రి రాత్రి ఉరి తీస్తాడా? తర్వాత ఛార్జ్షీట్ వేయాలి, కోర్టుకు పోవాలి, ట్రయల్ కావాలి. ఇడిచిపెట్టడు ఏముందన్న? ఒక ఎమ్మెల్యే కొడుకు, బీఆర్ఎస్ పార్టీతో అంటగాగుతున్నటువంటి పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కొడుకు రిమాండ్ అయ్యిండు. నా పోరాటం అంతవరకే. ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, నిలబడ్డాను, కొట్లాడినాను, ఒరిజినల్గా తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపించినాను. బెయిల్ మీద తర్వాత ఎట్లాగ వస్తారు? ఈ దేశంలో ఎవడు జైలుకు పోయినా బెయిల్ మీద బయటికి రావాల్సిందే. నెలకో 2 నెలకో 3 నెలకో 6 నెలకో వస్తాడు. తర్వాత నా డ్యూటీ ఏముంటుంది? ఈ గవర్నమెంట్కి చేత కాకపోతే నన్ను పీపీగా పెట్టుకోమను, ఆ కేసు ఆర్గ్యూ చేసి అమ్మాయికి శిక్ష చేపిస్తాను.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 130 నుంచి 140 రోజులు అవుతుంది. కనీసం బ్రీతింగ్ పీరియడ్ కూడా ఇవ్వకుండా ఈ టైంలోనే 6 హామీలు ఏవైతే ఇచ్చామో వాటిని అమలు చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ నేతలు, సీఎం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈలోగా మీ పార్టీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోలేకపోయిందన్నటువంటి ఒక అపవాదుతో ఎన్నికల్లోకి వెళ్తున్నారు. బీజేపీకి ఏం హక్కు ఉందని ఇక్కడ గెలవడానికి, ఆ తర్వాత ఈ బీజేపీ చేసినటువంటి 10 ఏళ్ల కార్యక్రమాల్లో ఎక్కడ కూడా తెలంగాణ అభివృద్ధికి ఎలాంటి నిధులు కూడా ఇవ్వలేదన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
సో కళ్ళుండి చూడలేని కబోదులకు ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సింది ఏముండదన్న. నవంబర్లో మీరు లోను 1,00,000 రూపాయలు కట్టి ఉంటే ఆ లోన్ రెన్యువల్ చేసుకోండి, అర్జెంటుగా 2 లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ 9వ తారీఖున నేను ముఖ్యమంత్రి అవుతాను, ప్రతి రైతుకి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పింది ఎవరు చెప్పిర్రు? రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇంకో మాట కూడా చెప్పిర్రు రేవంత్ రెడ్డి. ఏమంటారు? ఆగస్టు 15 ఎందుకన్నా? ఆగస్టు 15 ఎందుకన్నా? జూన్ 9వ తారీఖు, జూన్ 6వ తారీఖు నీకు షెడ్యూల్ అయిపోతుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ అయిపోతుంది. జూన్ 9వ తారీఖుకి ఆగస్టు దాకా ఎందుకు వాయిదా ఇస్తున్నావు అన్న? నిన్న మొన్న ఏదో ఊరికి పోయి చెప్పిండు సెప్టెంబర్ 17లో నిజాం షుగర్ కంపెనీని తెరుతాను. సెప్టెంబర్ ఎందుకన్నా? ఇప్పుడు తెరువు కంపెనీ, సెప్టెంబర్ 17 క్రషింగ్ స్టార్ట్ అవుతుంది. దాని మీద ఒక అసెంబ్లీ హౌస్ కమిటీ వేసిర్రు, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకుర్రు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఎట్లా తెరవాలనేది చంద్రశేఖరరావు గారు వేసిన అసెంబ్లీ హౌస్ కమిటీ ఒక పుస్తకం ఇచ్చింది. మీరు ఆ పుస్తకం తీసి చదివి ఓపెన్ చేయండి, రేపే ఓపెన్ చేయండి.
మైక్ తీసుకోండి దినకర్ గారు.
బ్రీతింగ్ పీరియడ్ నేను కాదన్నా, డిసెంబర్ 9వ తారీఖు రోజు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. మీరు చెప్పింది చేయమని అడిగితే బ్రీతింగ్ పీరియడ్ ఏందన్నా? నువ్వే చెప్పినావు కదా కేసీఆర్ ఉంటే 5,000 వస్తుంది రైతు రుణమా, రైతు బంధు, కేసీఆర్ పోతే 15,000 వస్తుంది అని చెప్పిండు. అందుకని మేము సాక్ష్యాలు కూడా తెచ్చినామన్నా. కేసీఆర్ ఉంటే 5,000, కేసీఆర్ పోతే 15,000. నా బొమ్మ లేదు ఇక్కడ, రేవంత్ రెడ్డి బొమ్మ ఉంది, అందుకనే అడుగుతున్నాం. అది నువ్వే చెప్పినావు కదా కేసీఆర్ను పంపురి 15,000 ఇస్తాను పంపమని అడుగుతున్నావు. మహిళా సోదరిమణులకు మేము ఏదో హామీ నెరవేర్చినా అని చెప్పినావు. నువ్వు ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో చెప్పినావు. ఏమన్నావు? ఆటో డ్రైవర్లకి ఏడాదికి 12,000 ఇస్తా అన్నావు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తుర్రు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటుర్రు. ఇచ్చాయి 12,000. ఇవి నేను చెప్పినవి కాదు కదన్న, ఇది నా హామీ కాదు కదా, రేవంత్ రెడ్డి గారి హామీ కదా. కేసీఆర్ మల్లారెడ్డి తోడు దొంగలు, నేను అనలేదన్న ఈ మాట.
ఈ మాట రేవంత్ రెడ్డి గారు అన్నారు. నీకు ఉన్నటువంటి ప్రధాన సలహాదారు అని చెప్పుకునేటువంటి గౌరవనీయులు వేం నరేందర్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఈ మల్లారెడ్డి అనేటువంటి తోడు దొంగ పోయి కర్ణాటకకు పోయి అక్కడ